రైతన్నలకు నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకునే విషయం కూరగాయల సాగులో సేంద్రియ ఉత్పత్తుల ప్రాముఖ్యత గురించి. ఈ రోజు రైతన్న బతుకు చాలా గడ్డు కాలం మీద నడుస్తుంది. విత్తనాల ఖర్చు, మందుల ఖర్చు, ఎరువుల ఖర్చు అన్ని పెరిగిపోతున్నాయి. కానీ దిగుబడి మాత్రం తక్కువే. అందుకే ఇప్పటిది సేంద్రియ సాగుకు మళ్ళీ సమయం. ఇంకా ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర ఉన్న మహతి ఎకోటెక్ వారి సేంద్రియ ఉత్పత్తులు కూరగాయల పంటల్లో అద్భుతమైన ఫలితాలను ఇస్తున్నాయి. ఈ వీడియోలో మనం పూర్తిగా వివరంగా చూద్దాం. నేలకు శుద్ధి, dharani sudhi. ఒక మంచి పంటకి పునాది భూమి. భూమి బలంగా లేకపోతే ఏ మొక్క వేసినా దుర్ద్రాసే. అందుకే ముందుగా వాడాల్సింది dharani sudhi. ఇది భూమిలో హానికరమైన ఫంగస్, సూక్ష్మజీవుల ప్రభావాన్ని తగ్గిస్తుంది. నేలలో జీవక్రియలు పెరుగుతాయి, నేల సారాన్ని పెంచుతుంది. విత్తనం నాటే ముందు ఎకరాకు కేజీ మరియు మొక్క నాటిన 10 రోజులకి తర్వాత ఇంకో కేజీ ధరణి శుద్ధిని వాడాలి. మొక్క వేగంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మొక్కల సమగ్ర ఎదుగుదల నానో గోల్డ్. కూరగాయల పంటలకు టమాటో, దోసకాయ, బీరకాయ, కీర మొదలైనవి వాటికి నానో గోల్డ్ ఒక అద్భుతమైన పోషక బలంగా పనిచేస్తుంది. అందులో ఉన్న 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ వల్ల మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. ఆకులు పచ్చగా కనిపిస్తాయి. మొక్క నెమ్మదిగా మురిగిపోకుండా నిలబడుతుంది. ఆకుపచ్చ దశలో వాడితే మంచి ఫలితం వస్తుంది. వాడే టైం మొక్కలకు 10 నుంచి 15 రోజులు అయినప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి 6 సార్లు స్ప్రే చేసుకోవాలి. కాయల బరువు, నాణ్యత నానో పొటాష్. మీ కూరగాయలు మిగతా రైతుల కంటే ఎక్కువ బరువు, మంచి రంగులో రావాలంటే పొటాష్ చాలా ముఖ్యం. నానో పొటాష్ వల్ల కూరగాయల బరువు, ఆకృతి పెరుగుతుంది. కాయల రంగు, రుచి, నిల్వగల శక్తి పెరుగుతుంది. పూత రాలకుండా చేస్తుంది. పిందె బాగా ఏర్పడుతుంది. ఈ దశలో మొక్క బాగా ఆహారం తినాలి కాబట్టి పొటాష్ స్ప్రే చేయడం చాలా అవసరం. నానో గోల్డ్ స్ప్రే చేసే ప్రతిసారి నానో గోల్డ్ కాంబినేషన్ తో పాటు 3 లీటర్లను 6 సార్లు స్ప్రే చేయాలి. తెగుళ్లు నానో కేర్. తేమ తక్కువగా ఉన్నప్పుడు కూరగాయల పంటల్లో తెగుళ్లు ఎక్కువగా వస్తాయి. ఆకులు పాకగా మారిపోయి కాయలు పాడవుతాయి. దీనికి పరిష్కారం నానో కేర్. మొక్కలో పుట్టే ఫంగస్ తెగుళ్లను తగ్గిస్తుంది. ఆకులపై రక్షణ కవచంలా పనిచేస్తుంది. మొక్కల ఆరోగ్యం నిలబడుతుంది. ఇది స్ప్రే రూపంలో వాడాలి. మొక్కలో తెగుళ్లు మొదలయ్యే దశలో వాడితే అత్యుత్తమ ఫలితాలను వస్తుంది. ఎకరాకు 2 లీటర్లు స్ప్రే చేయాలి. వైరస్ సమస్య, యాంటీ వైరస్. కొన్నిసార్లు ఆకులు ముడుచుకుపోతాయి. మొక్క పెరుగుదలకు ఇది వైరస్ లక్షణం. అప్పుడు చాలా రైతులు చేతులెత్తేస్తారు. కానీ మీ దగ్గర యాంటీ వైరస్ ఉంటే మొక్కలపై ముందస్తు రక్షణ కల్పిస్తుంది. కొత్త ఆకులు ఆరోగ్యంగా వస్తాయి. వైరస్ వ్యాప్తిని అడ్డుకుంటుంది. కూరగాయలు మొత్తం కాపుకు వచ్చేలా చేస్తుంది. ఎకరాకు 2 లీటర్లు స్ప్రే చేయాలి. పూత నిలుపుదల కప్ప. కూరగాయల పంటల్లో పూత వచ్చి రాలిపోవడం చాలా కామన్. ఇది చాలా సార్లు బోరాన్ లోపం వల్ల జరుగుతుంది. దీనికి పరిష్కారం కప్ప. పూత రాలకుండా చేస్తుంది, పిందె బాగా ఏర్పడేలా చేస్తుంది. ఫలితం 20 నుంచి 30% వరకు పెరుగుతుంది. ముఖ్యంగా టమాటో, కీర, బీరకాయ లాంటి పంటల్లో మిరాకిల్ జరుగుతుంది. పూత దశలో ఎకరాకు 2 లీటర్లు స్ప్రే చేయాలి. Spray power Pushpa 80 spreader. రైతన్న స్ప్రే చేస్తాడు, కానీ మందు అన్ని ఆకులపై సరైన రీతిలో పట్టకపోతే ఫలితం కనబడదు. అందుకే అవసరం పుష్ప 80 స్ప్రెడర్. ఇది స్ప్రే చేసినట్లయితే పోషకాలు సమంగా మొక్కకి అందుతాయి. మందు సమర్థవంతంగా పనిచేసేలా చేస్తుంది. ఆకు పూర్తిగా తడిచేలా చేస్తుంది. ఎలాంటి స్ప్రే అయినా ఇది కలపడం వల్ల రెండింతల ఫలితం వస్తుంది. చూసారు కదా, మీరు కూరగాయల సాగు చేస్తే మహతి ఎకోటెక్ వారి organic ప్రొడక్ట్స్ వాడి చూడండి. ఇవి భూమిని బలంగా చేస్తాయి, మొక్కలను ఆరోగ్యంగా పెంచుతాయి, దిగుబడిని కూడా పెంచుతాయి. మరిన్ని వివరాల కోసం 9121319091 నంబర్ కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతర రైతులకు ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.